నమస్తే, ఓటీవీ న్యూస్ కి స్వాగతం. నేను మీ శైలజ. 63వ హోంగార్డు వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా శనివారం ఒంగోలులోని పోలీస్ పరేడ్ గ్రౌండ్ లో నిర్వహించిన కవాతుకు ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ వి హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ ముఖ్య అతిథిగా హాజరై గౌరవ వందనం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ముందుగా జిల్లా ఎస్పీ గారు ప్రత్యేకంగా అలంకరించిన వాహనంపై నుండి ప్యారెడ్ గ్రౌండ్లోని హోమ్ గార్డ్స్ ప్లాటూన్స్ ను పరిశీలించారు. తదుపరి ప్యారెడ్ కమాండర్ ఎస్పీ గారి యొక్క అనుమతితో కవాతును ప్రారంభించారు. అనంతరం జిల్లా ఎస్పీ గారు మాట్లాడుతూ 1963లో హోంగార్డ్ వ్యవస్థ ఆవిర్భవించిందని, హోంగార్డుల సేవలు, ప్రాధాన్యతను గుర్తు చేసుకుంటూ ప్రతి ఏటా డిసెంబర్ 6న హోంగార్డ్ రైజింగ్ డే నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో SP DSP Chiranjeevi, Ongole DSP are Srinivasarao, మహిళా police station DSP Ramana Kumar, AR DSP K Srinivasarao, సిఐలు శ్రీనివాసరావు, వెంకటేశ్వర్లు, నాగరాజు, శ్రీనివాసరావు, శ్రీకాంత్ బాబు, సుధాకర్, పాండు రంగారావు, ఆర్ఐ రమణారెడ్డి, ఎస్ఐలు, సిబ్బంది, హోం గార్డ్స్ కుటుంబాలు మరియు తదితరులు పాల్గొన్నారు.
మనం 63వ హోంగార్డ్స్ వ్యవస్థాపక దినోత్సవం జరుపుకున్నాం. దాని సందర్భంగా ఇక్కడ సమావేశమైనటువంటి హోంగార్డ్స్కు, ఇతర పోలీస్ అధికారులకు, విలేకరులకు, మీడియా ప్రతినిధులకు, ఇక్కడ విచ్చేసినటువంటి మిగతా ఆహ్వానితులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ కూడా శుభాకాంక్షలు. 1963వ సంవత్సరంలో హోంగార్డ్ వ్యవస్థ ఆవిర్భవించింది. అప్పట్లో రోజుకి 2 రూపాయల చొప్పున గౌరవ వేతనం నిర్ణయించిన తరువాత అది 710 రూపాయలుగా పెరిగి హోంగార్డ్స్ చాలా చాలా విభాగాల్లో డెప్యుటేషన్ పై వెళ్ళి పనిచేస్తూ హోంగార్డ్స్ ప్రస్తుతం 735 రూపాయలు చెల్లించే విధంగా ప్రభుత్వం వారు నిర్ణయించారు. ఇలా ఏర్పడిన హోంగార్డ్ వ్యవస్థ పోలీసులతో సమానంగా పనిచేస్తూ పోలీసు శాఖలో మమేకమై సామాన్య మానవ దృష్టిలో పోలీసులా ఉన్నారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మన ప్రకాశం జిల్లాలో 696 మంది జనరల్ ఉద్యోగం నందు మరియు 78 మంది డెప్యుటేషన్ నందు కలిపి మొత్తం 744 మంది హోంగార్డులు శాంతి భద్రతల పరిరక్షణ, ట్రాఫిక్ నియంత్రణ, పోలీస్ అంతర్గత భద్రత మొదలగు అన్ని విధులను పోలీసులతో సమానంగా నిర్వహిస్తున్నారు. అగ్ని ప్రమాదాలు, వరదలు, అంటువ్యాధులు వంటి అత్యవసర పరిస్థితుల్లో, మత సామరస్యాన్ని కాపాడే సమయాల్లో, ఆర్థిక, సామాజిక సంక్షేమ కార్యక్రమాల్లో పాల్పంచుకోవడంలో ఇవన్నీ కూడా హోంగార్డులు ఇలాంటి వివిధ వాటి యందు కూడా విధులు నిర్వహిస్తున్నారు. చాలా సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు.